కర్నూలు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు అదోని డీఎస్పీ టి శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో town D S P V Dheeraj, Adoni town inspector S Tejamurthy, S I B Madhusudan మరియు వారి సిబ్బంది అదోని పట్టణంలోని బోయగిరిలో ఇరవై నాలుగో తేదీన బొబ్బులమ్మ గుడి వద్ద క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న బోయ రామాంజనేయులు, ఆటో శ్రీను మరియు సయ్యద్ మెహబూబ్ బాషా అను వీరులు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను విక్రయిస్తూ క్రికెట్ బెట్టింగ్ ఆడిస్తూ ఉండగా బోయ రామాంజనేయులు, ఆటో శ్రీను, సయ్యద్ మెహబూబ్ బాషా వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుండి క్రికెట్ బెట్టింగ్ డబ్బులు అరవై వేల రూపాయలు, ఆండ్రాయిడ్ ఫోన్ మరియు కర్ణాటక ముప్పై ninety M L original choice whisky tetra ప్యాకెట్లను బోబోయ రామాంజనేయుల నుండి, సయ్యద్ మెహబూబ్ బాషా వద్ద నుండి క్రికెట్ బెట్టింగ్ డబ్బులు నలభై వేల మూడు వందల రూపాయలు మరియు నలభై కర్ణాటక తొంభై M L original choice whisky tetra ప్యాకెట్లను మొత్తం డబ్బులు లక్ష మూడు వందల స్వాధీనంలోకి తీసుకుని వారిని రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు.
ప్యాకెట్లు ఇంకా లక్ష మూడు వందల రూపాయలు వర్త్ ఆఫ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ విచారణలో భాగంగా మాకు తెలిసింది ఏంటంటే వేరే వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము. ఆ, మీకు ప్రజలకు విన్నపం విన్నపం ఏమనగా, మీకు మీకు కనుక ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే మా వద్దకు చేరేస్తే కానీ లేదా డైల్ హండ్రెడ్ చేస్తే కానీ వెంటనే మేము వాటిని అరికడతామని విన్నవించుకుంటున్నాము. ఆ, ఇంతటితో సమాప్తం.